సో మనము త్రీ టెక్నిక్స్ నేర్చుకున్నామండి: directory submission, blog commenting, web two point O. ఈ రోజు మూడు నేర్చుకుంటున్నాం మళ్ళీ: image submission, video submission, document submission. Image submission అంటే ఏం లేదు, ఒక ఇమేజ్ తీసుకుంటాం, సబ్మిట్ చేస్తాం. వీడియో సబ్మిషన్ లో ఒక వీడియో తీసుకొని సబ్మిట్ చేస్తాం. డాక్యుమెంట్ సబ్మిషన్ లో ఒక పీపీటీ కానీ ఒక పీడిఎఫ్ కానీ సబ్మిట్ చేస్తాం. సో దీనికి సంబంధించి చాలా వెబ్సైట్స్ ఉన్నాయి. పింట్రెస్ట్ అనే వెబ్సైట్ చాలా ఫేమస్, చాలా ఉన్నాయి. ఇంకా దీనికి యూట్యూబ్ అనే వెబ్సైట్ చాలా ఫేమస్, మీకు తెలిసిందే. యూట్యూబ్ తో పాటు ఇంకా చాలా వెబ్సైట్స్ కూడా ఉన్నాయి. దీనికి స్లైడ్ షేర్ డాట్ నెట్ అనే వెబ్సైట్ ఫేమస్. మనం డైరెక్టరీ సబ్మిషన్స్ అంటే గూగుల్ కొడతాం కదా, డైరెక్టరీ సబ్మిషన్ సైట్ లిస్ట్ అని. అదే విధంగా ఇమేజ్ సబ్మిషన్ సైట్ లిస్ట్ అని కూడా కొట్టండి, మీకు చాలా వస్తాయి. చూడండి, ఇమేజ్ సబ్మిషన్ సైట్స్ లిస్ట్, ఇవన్నీ అవే అండి. ఇవన్నీ కూడా ఇమేజ్ సబ్మిషన్ సైట్స్ లిస్టే అనమాట. మీరు అన్నిట్లో కూడా ట్రై చేయొచ్చు. ఊఫీ అంట, పిక్సర్ అంట, ఫోటోసిక్ డాట్ కామ్. కానీ అన్నిట్లో కూడా చాలా ఫేమస్ అనేది పింట్రెస్ట్ అండి. పింట్రెస్ట్ అనే వెబ్సైట్ చాలా ఫేమస్, ఎందుకంటే దీని మధ్య దీనికి పాపులారిటీ పెరుగుతుంది అనమాట. దీనిలో సబ్మిట్ చేయాలి. వన్ బై వన్ నేను చూపిస్తా, ఏంటి, ఎందుకు వాడతారు, దీనివల్ల మనకు ఉపయోగం ఏంటని నేను చూపిస్తాను. ఫస్ట్ పింట్రెస్ట్కి వెళ్దాం. మీ అందరికి పింట్రెస్ట్ అకౌంట్ ఉందా అండి? ఎవరైనా ఓపెన్ చేస్తారా పింట్రెస్ట్ ఇంతవరకు అసలు? Does anybody?
open చేసి చూసిన సార్, కానీ Account లేదు సార్.
Yes sir.
ఓకే, సాయిశ్రీ నీకు
అంటే లాగిన్ అయి ఉన్నాను సార్.
ఇది
ఏమన్నా రిఫరెన్స్ కోసం చూసుకుంటూ ఉంటాను సార్ పింట్రెస్ట్.
ఏం రిఫరెన్స్ చూసుకుంటావు ఇక్కడ? జ్యువెలరీ కానీ డ్రెస్సెస్ కానీ అంతే కదా.
Yes sir.
ఇండియాలో చాలా మంది మెన్కి ఈ సైట్ తెలియదండి, కానీ ఫీమేల్కి చాలా తెలుసు. వాళ్ళు శారీస్ కానీ జ్యువెలరీ కానీ ఇక్కడనే చూస్తారు అనమాట. ఎందుకు ఇక్కడ ఎందుకు ఇక్కడ చూస్తారో చూపిస్తా చూడండి.
స్టైలింగ్ చేసుకోవడం.
గూగుల్లోకి వెళ్దాం. గూగుల్లోకి వెళ్ళి బై శారీ అని కొట్టిన, లేదంటే బై శారీ అని కొట్టర్లే వాళ్ళు, సిల్క్ శారీ కానీ నాకు తెలియదు అంతగానము, but assume that they selling buying something like this. ఇవన్నీ అంటే యాడ్స్ అనుకోండి. అది ఇక్కడ వెబ్సైట్స్ వస్తాయి, స్నాప్డీల్ వచ్చింది, కానీ ఆ శారీ మోడల్స్ తెలుస్తుంది కదా మనకు. ఇది నేను క్లిక్ చేసిన తర్వాత లోపలికి వెళ్తే ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ ఉంటాయి, నాకు నచ్చింది ఉంటుంది. కానీ ఏది నచ్చకపోతే మళ్ళీ బ్యాక్ రావాల్సిందే కదా, అంటే నీ టైం వేస్ట్ అవుతుంది. ఈ టైం వేస్ట్ కాకుండా ఈ పింట్రెస్ట్ ఎట్లుంటుంది అంటే, అదే సిల్క్ శారీ ఇక్కడ టైప్ చేయండి. టైప్ చేస్తే ఆ శారీస్ అన్ని మీకు వస్తాయండి. ఇక్కడ చూస్ చేసుకోండి మీకు ఏం నచ్చిందో. ఇది ఒక శారీ నీకు నచ్చితే అప్పుడు ఇది క్లిక్ చేయండి. ఇది క్లిక్ చేస్తే మీకు ఒక వెబ్సైట్ వస్తుందండి. ఆ వెబ్సైట్ దగ్గరికి వెళ్ళండి, అక్కడ వెళ్ళి బై చేయండి అంతే.
ఓకేనా? So let me open. Yeah, ఇది వెబ్సైట్ చూద్దాం. ఈ శారీ నచ్చింది అనుకోండి, ఇగో house of, what is this, house of Ayana dot com, ఆ వెబ్సైట్ వెళ్తుంది. అంటే ఫస్ట్ ఆ వెబ్సైట్కి వెళ్ళకుండా ఫస్ట్ ఇమేజ్ చూసుకుంటే మనకు నచ్చితే అప్పుడు ఆ వెబ్సైట్కి వెళ్ళి బై చేస్తాం. సింపుల్ కదా. అందుకు ఈ వెబ్సైట్కి బాగా పెరిగింది అనమాట. ఈ మధ్య దీన్ని ఇమేజ్ బేస్డ్ సెర్చ్ ఇంజన్స్ కూడా అంటున్నారు అనమాట. సార్ పింట్రెస్ట్కి ఎవడు పోయి సర్చ్ చేస్తారు అని కూడా అనుకోకండి. ఫారెన్లో అయితే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి, చాలా మంది ఇదే వాడతారు అనమాట. ఫ్యూచర్లో ఇది కూడా అవుతుంది అనమాట. సో ఇప్పుడు మనం ఏం చేయాలి, రాను రాను ఇప్పుడు గూగుల్కి చాలా మంది వస్తారు కాబట్టి మనం గూగుల్లో ప్రమోట్ చేస్తున్నాం. పింట్రెస్ట్ కూడా పెరుగుతుందంటే మనం పింట్రెస్ట్లో ప్రమోట్ చేసుకోవాలి. ఏ ఏడ జనాలు ఉంటే మనం ఆడనే అమ్మాలి, జనాలు లేని దాని ఎడారిలో అమ్మకూడదు కదా. ఇక్కడ ఏం చేయాలంటే మనం పింట్రెస్ట్లో అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. మీరు జీమెయిల్ తోటి కానీ ఫేస్బుక్ తోటి కానీ అకౌంట్ క్రియేట్ చేసుకోవచ్చు. అకౌంట్ క్రియేట్ చేసిన తర్వాత ఒక ఇమేజ్ అప్లోడ్ చేసుకోవాలి. ఇమేజ్ అప్లోడ్ చేయాలి. సో ఇక్కడ ప్రాసెస్ ఎట్లుందో చూడండి. క్రియేట్ పింట్రెస్ట్ అకౌంట్, తర్వాత create a board, upload pins, అంతే అండి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఇప్పుడు మనము మన డ్రాయింగ్ రూమ్ ఉంది, బెడ్రూమ్ ఉంది, అక్కడ ఏం చేస్తాం, ఇది మన వాల్ బెడ్రూమ్ లో. ఇక్కడ ఏం చేస్తాం, మన వాల్కి విరాట్ కోహ్లీ ఫోటో కానీ సచిన్ టెండూల్కర్ కానీ పవన్ కళ్యాణ్ కానీ ఫొటోస్ పెట్టుకుంటాం కదా. అదే విధంగా మనకు నచ్చిన ఫొటోస్ మనం పెట్టుకుంటాం. అట్లనే ఇక్కడ కూడా ఏం చేయాలంటే పింట్రెస్ట్ లో ఒక బోర్డ్ క్రియేట్ చేయాలి. బోర్డ్ అంటే ఏం లేదు, మీ wall, this is the wall. తర్వాత పిన్స్, ఆ వాల్ కి మన ఫొటోస్ అతికియాలి. పవన్ కళ్యాణ్ ఫోటో యాడ్ చేస్తున్నాం కదా, అట్లా పిన్స్ యాడ్ చేయాలి, అంతే. Pins of your interest, Pinterest. What are the pins you're uploading of your interest, that is called Pinterest. So account create చేసి బోర్డ్ క్రియేట్ చేసి పిన్స్ అప్లోడ్ చేయడమే. సో చేద్దాం ఇప్పుడు ప్రాక్టికల్గా. నాకు ఆల్రెడీ అకౌంట్ ఉందండి. This is my Pinterest account. ఇక్కడ చూడండి ఆల్రెడీ చాలా బోర్డ్స్, ఇవన్నీ బోర్డ్సే. These are all the boards. ఇక్కడ ప్లస్ సింబల్ ఉంది చూడండి. If you want you can create a new board. మీరు బై డిఫాల్ట్ గా ఫస్ట్ టైం లాగిన్ అయినప్పుడు మీరు కొత్త బోర్డ్ మీరు క్రియేట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ క్రియేట్ చేస్తున్నా, ఏమని చెప్తున్నా, తెలుగు ఓడిఎంటి తెలుగు అని పెడుతున్నా. ఆ బోర్డు పేరు ఓడిఎంటి తెలుగు. తర్వాత క్రియేట్.
ఒక బోర్డ్ క్రియేట్ అయిపోయిందండి, ఎంటీ బోర్డ్ క్రియేట్ అయిపోయింది. ఇక్కడ నేను ఫొటోస్ యాడ్ చేయాలి. ఇప్పుడు ఇలా ప్లస్ సింబల్ కొట్టేసి పిన్ యాడ్ చేయాలి. పిన్ అంటే ఏంటి? ఫోటో. ఒక ఫోటో యాడ్ చేయాలి. ఈ ఫోటో అనేది ఆల్వేస్ కూడా ఎప్పుడు కూడా ఈ ప్రాపర్ సైజ్ లో ఉండాలండి.
సార్ స్క్రీన్ షేర్ అవ్వట్లేదు సార్.
అప్పటి నుంచి కూడా లేదు, వేరే వాళ్ళకి అవుతుంది. సాయి అయితే లేదా?
అవుతుంది సార్.
అవుతుంది సార్.
అవుతుంది సార్.
అవుతుంది సార్.
నువ్వు అయితే అంటే నేను పరిశాన్ అయిపోయినా. అప్పటి నుంచి నేను రికార్డింగ్ చేస్తున్నా, మరి ఏం చేస్తున్నారు అని. ఇప్పుడు కనిపిస్తుందా సాయిశ్రీ? నేను ఒకసారి ఆఫ్ చేసి ఆన్ చేస్తాను నీకోసం. నీ దగ్గర నెట్ స్లో ఉంటే కూడా అలా అవుతుంది. సాయిశ్రీ ఇప్పుడు అప్పుడు చెప్పండి, ఓకేనా?
నాది నెట్ ప్రాబ్లమా? మమ్మీ
ఓకే, ఫొటోస్ చూడండి ఇక్కడ. ఇగో ఎప్పుడు ఫొటోస్ ఈ విధంగా వర్టికల్స్ ఉన్నాయండి. ఇలాంటి ఫొటోస్ అప్లోడ్ చేయండి, అవే బాగుంటాయి, అవే సెల్ అవుతాయి. ఈ మధ్య పింట్రెస్ట్ లో షార్ట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తుర్లేండి, but mostly photos will sell. కాబట్టి మంచి ఫొటోస్ అప్లోడ్ చేయండి. ఇప్పుడు అంతెందుకు digital marketing అని సర్చ్ చేస్తారు చూడండి, digital marketing వాళ్ళు ఎలాంటి ఫొటోస్ అప్లోడ్ చేస్తారు. సో నీట్ ఫొటోస్ అనేది చేయాలి. కాబట్టి మీరు అగే మళ్ళీ దీనికోసము క్యాన్వా వాడాలి. క్యాన్వా వాడితే బాగుంటుంది. క్యాన్వాలో ఇలాంటి సైజ్ ఇమేజ్ అనేది ఒక డిజైన్ చేయండి. సో ఇప్పుడు నేను డిజైన్ చేస్తా, ఒక్క నిమిషం అండి, క్లిక్ ఓవర్ తీసుకుందాం. సాయిశ్రీ ఓకేనా? క్లియర్ ఉందా?
క్లియర్ ఉంది సార్. ముందు చెప్పింది కొంచెం I mean screen share అవ్వలేదు సార్, అర్థం కాలేదు.
ఓకే పర్లేదు, వీడియో చూసుకుందిలే. ఏం లేదు, పింట్రెస్ట్ అకౌంట్ చూపించిన.
Okay sir.
పింట్రెస్ట్ అని టైప్ చేసి లాగిన్ అయిపోయిన తర్వాత ఒక బోర్డు క్రియేట్ చేసిన అంతే. పిన్స్ ఇప్పుడు యాడ్ చేస్తున్నాం అంతే. Okay second, right. So క్యాన్వాలోకి వెళ్తున్నా. ఇక్కడ పింట్రెస్ట్ అని టైప్ చేయండి, పింట్రెస్ట్ పిన్ వస్తుంది, అదే పిన్ తోటి చేయండి. పింట్రెస్ట్ పిన్ వర్టికల్ సైజ్ వస్తుందండి మోస్ట్లీ. ఆ వర్టికల్ సైజ్ కి మనకు ఆల్రెడీ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ కొన్ని టెంప్లెట్స్ ఉంటాయి, ఆ టెంప్లెట్స్ బట్టి మనం మాడిఫికేషన్ చేసుకుంటాం.
ఇదిగోండి ప్రాపర్ పింట్రెస్ట్ పిన్స్ ఉన్నాయి. ఇవి చాలా క్లీన్ గా ఉంటున్నాయి, చాలా సైజ్ లో కూడా ఉన్నాయి అనమాట. దీన్ని మనం మాడిఫై చేసుకుందాం, లేదంటే ప్లేన్ ఇమేజ్ కూడా పెట్టొచ్చు. ఇది తీసుకుంటున్నాను నేను. కొంచెం టైం స్పెండ్ చేస్తే will find the best one. So instead of waste your time I'm going for this. ఈ పిన్ తీసుకుంటున్నాను నేను. ఇంత టైం తీసుకోదు, మేబీ వెదర్ బాగాలేదు కాబట్టి net issues also there. Canva problem ఉన్నట్టుంది.
క్యాన్వానే ప్రాబ్లం ఉంది సార్. మార్నింగ్ నుండి గట్లనే సతాయిస్తాను.
సో క్యాన్వా అనే ప్రాబ్లం ఉంటే మనం ఎందుకు టైం వేస్ట్ చేయాలి? అక్కడ ఉంటే క్యాన్వా ఎడిటింగ్ చేస్తా అండి. చేసిన తర్వాత ఆ ఫోటోని ఇక్కడ అప్లోడ్ చేద్దాం. నేను ప్రస్తుతానికి నా దగ్గర ఏదైనా ఇమేజ్ ఉంటే ఆ ఇమేజ్ని వాడుకుంటా. ఇంతకుముందు నేను డిజైన్ చేసింది ఏమైనా ఉంటే కొన్ని ఉన్నాయి ఇక్కడ, అది వాడుకుంటా నేను. So it's taking time, it's okay, leave it. So క్యాన్వాలో నేను ఆ డిజైనింగ్ చేసేసిన. చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ అప్లోడ్ చేయాలి. ఓకే, పిన్ అప్లోడ్ చేస్తున్నాను నేను. డ్రాగ్ అండ్ డ్రాప్. ఏదైతే ఇమేజ్ ఉందో ఆ ఇమేజ్ని ఇక్కడ అప్లోడ్ చేయండి. సో మా కోర్స్ కరికులమే అప్లోడ్ చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు నేనేమంటున్నా అంటే free digital marketing course in Telugu అంటే ఇక్కడ టైటిల్ రాయాలండి. ఏ కీవర్డ్కి అయితే మీరు ర్యాంక్ కావాలనుకుంటున్నారో ఆ కీవర్డ్ రాయండి. మీరు ఇప్పుడు ఒకవేళ digital marketing గురించి రాస్తున్నాం, digital marketing course in Hyderabad title రాయాలి, పబ్లిష్ చేయాలి. ఇప్పుడు గూగుల్ ఎవరైనా డిజిటల్ ఈ పింట్రెస్ట్ లో ఎవరైనా వచ్చి digital marketing course in Hyderabad search చేస్తే ఈ ఇమేజ్ అనేది టాప్ లో వచ్చే ఛాన్సెస్ ఉందన్నమాట. కాబట్టి this title is very important అనమాట. ఓకే, ఇక్కడ మీకు చూడండి ఫార్టీ సిక్స్టీ వన్ క్యారెక్టర్స్ వరకు చేసుకోవచ్చు. Free digital marketing course in Telugu. Okay, then ఇక్కడ దాని డిస్క్రిప్షన్ ఫైవ్ హండ్రెడ్ క్యారెక్టర్స్ తో రాసుకోవచ్చు.
Right. Title, description, మంచి డిస్క్రిప్షన్ నేనైతే కొంచెం ఇచ్చిన, ఇంకా చాలా కూడా ఇవ్వచ్చు మీరు. ఆల్ట్ టెక్స్ట్, ఇమేజ్ కి ఆల్ట్ టెక్స్ట్ ఇవ్వాలండి. Digital marketing course in Telugu. ఈ లింక్ ఏంటంటే ఏం లింక్ ఇవ్వాలండి? ఇది కూడా ఏం లింక్ ఇవ్వాలండి?
మన వెబ్సైట్ లింక్ ఓడిఎం.
వెబ్సైట్ లింక్ క్లిక్ చేస్తే ఇక్కడ అయితే ప్రస్తుతానికి అయితే నేను నా యూట్యూబ్ లింక్ ఇస్తున్నాను, ఎందుకంటే ఫ్రీ digital marketing course తెలుగులో కావాలంటున్నాను కాబట్టి నా యూట్యూబ్ వీడియోస్ అయితే ఏమైతే ఉన్నాయో అవి ఇచ్చేస్తున్నాను. So that they'll come and learn over there. O D M T Telugu. So videos ఆ యూఆర్ఎల్ ఇచ్చేస్తున్నాను ఇక్కడ. మామూలుగా అయితే ఓడిఎంటీ డాట్ ఇన్ ఇచ్చేస్తున్నాను. అయిపోయింది కదా, సేవ్ చేయండి. ఆ విధంగా ఒక పిన్ యాడ్ చేసినాం. ఈ బోర్డు క్రియేట్ చేసినాం కదా, ఆ బోర్డ్స్ లోపల ఎన్ని పిన్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు మీరు. తర్వాత కావాల్సిన కొత్త బోర్డు కూడా చేసుకోవచ్చు. అయిపోయింది. చూడండి, ఇప్పుడు ఎవరైనా సర్చ్ చేస్తే free digital marketing course in Telugu అని సర్చ్ చేస్తే వాళ్ళకి ఇది కనిపిస్తుంది. ఓకే, యాక్చువల్గా ఇంత క్లమ్జీ ఉండొద్దు, ఇమేజ్ మంచిగా ఉండాలి. మనకు క్యాన్వా రాలేదు కాబట్టి తీసుకున్నాను నేను. మామూలుగా ఒక పర్సన్ ఇమేజ్ ఉంటే బాగుంటుంది కూడా. ఓకే, ఇది చూసిన తర్వాత వాళ్ళకి నచ్చితే ఇది క్లిక్ చేస్తారు, వాళ్ళు పర్టికులర్ వెబ్సైట్ లింక్ పోతారు. నేనైతే యూట్యూబ్ లింక్ ఇచ్చిన. That's it అండి. ఈ విధంగా చేయొచ్చు. ఓకే, నా అకౌంట్కి వెళ్తున్నా మళ్ళీ. ఇక్కడ నాకు చాలా బోర్డ్స్ ఉన్నాయి. ఇక్కడ ఇప్పుడు కొత్తగా క్రియేట్ చేసిన బోర్డు ఇది. ఆ బోర్డు పేరు digital marketing course అని పెట్టిన ఇది. ఆ O D M T these are the boards. This is the board, O D M T Telugu అనే బోర్డు. ఇక్కడ ఇంకో పిన్ యాడ్ చేయాలనుకుంటే మళ్ళీ ప్లస్ సింబల్ కొట్టండి, పిన్ అనండి, ఇంకో పిన్ యాడ్ చేయండి. ఏదైతే ఫోటో నీ దగ్గర ఉందో దాంతో ఇంకో పిన్ యాడ్ చేయండి. Let me try to add one more pin so that you will understand. Downloads లో చూద్దాం. సో ఇది తీసుకుందాం, ఇది బాగుంది. ఓకే, ఇక్కడ మళ్ళీ keyword digital marketing summer camp in Hyderabad. Okay, Summer camp on digital marketing, Subhash Pandaram. Actual course fee is twenty-five thousand, but we are giving this only eight thousand five hundred in this summer. All text summer camp on digital marketing. Link చేయాలి కదా, ఇది లింక్ ఇది ఆల్ట్ టెక్స్ట్ లో ఇద్దాము. అక్కడ డెస్టినేషన్ లింక్ లో ఇది నా వెబ్సైట్ లింక్ ఇవ్వాలండి. యాక్చువల్గా ఈ వెబ్సైట్ లింక్ ఇవ్వాలి, కానీ ఏమైందంటే నా వెబ్సైట్ చాలా మంది స్టూడెంట్స్ చేస్తారు కదా, ఇంట్రెస్ట్ లో టూ మచ్ చేయొద్దు అనమాట. ఒక పేజ్కి ఒక ఐదో పదో, కానీ కొన్ని వందల వేస్తే ఏమవుతుంది, అది స్పామ్ కిందకి వస్తుంది అనమాట. సో నా వెబ్సైట్ తీసుకోవట్లేదు ఇప్పుడు, ట్రై చేద్దాం ఏమన్నా బ్యాన్ ఎత్తేసిందా లేదా అనేది. ప్రస్తుతానికి నేను సమ్మర్ క్యాంప్ మీద ఒక ఆర్టికల్ రాసిన, ఆ యూఆర్ఎల్ పెట్టినాక ట్రై చేద్దాం. ఓకే, ఇక్కడికి వచ్చేసి ఇక్కడ యూఆర్ఎల్ ట్రై చేద్దాం, వస్తుందో తెలియదు నాకు. ఓకే, సేవ్ అంటాం. ఒకవేళ దాని మీద ఇంకా బ్యాన్ ఉందంటే అది అప్రూవ్ చేయొద్దు. సో కాబట్టి ఏ వెబ్సైట్ కైనా టూ మచ్ చేయకండి. అంటే నీ ఒక ఈ కామర్స్ వెబ్సైట్ ఉంది, నీ దగ్గర వంద ప్రోడక్ట్లు ఉన్నాయనుకో, టూ హండ్రెడ్ సబ్మిషన్ చేయండి, కానీ వెయ్యి రెండు వేలు చేయకండి. ఒక్కొక్క ప్రోడక్ట్ కోడ్ చేయండి. లేకపోతే చూడండి తీసుకుంటలేదు. Sorry, we block this link because it may lead to spam. చాలా చూడండి అట్లా చేసేది కాబట్టి. ఇప్పుడు ఏం చేస్తున్నా, సమ్మర్ వర్క్ షాప్ గురించి నేను ఓడిఎంటీలో ఒక వీడియో మాట్లాడినా, ఆ వీడియోకి సబ్మిట్ చేస్తే అయిపోతుంది. ఈ వీడియో లింక్ పెట్టేస్తాను. కస్టమర్ ఇక్కడ నుంచి నా వెబ్సైట్కి వెళ్తాడు, పైన లేదు, ఇక్కడ నేను లింక్ పెట్టుకున్నా కదా, ఇక్కడ నుంచి వెళ్ళిపోతాడు. At end of the day వానికి మన బ్రాండ్ గురించి తెలవాలంతే. సో యూట్యూబ్ లింక్ పెట్టేస్తాను. సీట్ now అయిపోయింది. ఇప్పుడు ఇమేజ్ ఎంత బాగుంది. కస్టమర్ క్లిక్ చేస్తే he'll go to the particular video. జనరల్గా అయితే వెబ్సైట్కి ఇవ్వాలండి. So assume that we did one thing, my beauty exchange, మన క్లయింట్ వెబ్సైట్ ఇది. అందులో అన్ని విక్స్కు సంబంధించినవన్నీ చేసినాం ఇక్కడ. ఇది సపరేట్ చేసినట్టు ఇది చూడండి. ఇది ప్రాపర్గా చేస్తే క్లిక్ చేస్తే అది వెబ్సైట్కి వెళ్ళాలి, చక్కగా చేయలే వీళ్ళు. Order beauty supply ఇది చూడండి, ఇది చాలానే ఉన్నాయి. ఇవన్నీ ఆ ప్రొడక్ట్స్ అన్ని యాడ్ చేసినాం. ఇది ఒక ప్రోడక్ట్ ఉంది, ఇది క్లిక్ చేసిండు కస్టమర్. సర్చ్ చేసినప్పుడే క్యారో వైట్ అని కొట్టినప్పుడు ఈ ప్రోడక్ట్ వచ్చింది అనుకో, క్లిక్ చేస్తే పర్టికులర్ ప్రోడక్ట్ పోతుంది. ఇది కూడా బ్లాక్ చేసేసింది. టూ మచ్ చేస్తే ఇట్లే ఉంటుంది. మామూలుగా ఎవ్రీథింగ్ వర్కింగ్ అనుకోండి, ఇది క్లిక్ చేస్తే అది పర్టికులర్ ప్రోడక్ట్కి వెళ్తుంది అనమాట. So you can clearly see that previously Pinterest was allowing everything, but Rama మంచి ట్రాఫిక్ వస్తుంది కాబట్టి if you do too much it is blocking అనమాట. Be careful. This is about image submission. Any questions on image submission?
Sir minimum ఇన్నే పెట్టాలని ఉంటుందా సార్? ఒక ఇన్నే వెబ్సైట్, ఇన్నే ఫొటోస్కే మన వెబ్సైట్ పెట్టాలని ఉంటుందా? మన కౌంట్ ఉంటుందేమో
అంటే ఇప్పుడు ఎట్లా వాడుకోవాలంటే, ఇప్పుడు నీ ఓడిఎంటీ డాట్ ఇన్ ఉంది పోయి, ఇలా నీకు వంద పేజీలు ఉన్నాయనుకో, వంద ఫొటోస్ యాడ్ చేసుకో.
sir?
హోమ్ పేజ్ కో ఫోటో, అబౌట్ కో ఫోటో చేసుకో. కానీ హోమ్ పేజ్కే వంద లింక్లు ఇవ్వకు, ఓకేనా?
Okay okay sir, okay okay
e commerce website అనుకో, నీకు థౌసండ్ ప్రొడక్ట్స్ ఉన్నాయనుకో, ఒక్కొక్క ప్రోడక్ట్ ఒక ఫోటో పెట్టుకో. తర్వాత ఇమేజ్ Submission వల్ల బెనిఫిట్ ఏముందండి?
sir.
మీకు ఏం బెనిఫిట్ వస్తుంది ఇది చేయడం వల్ల? What is the benefit you getting?
Lead generation sir, traffic పెరుగుతాయి.
Back link. First back link వస్తుంది నీకు, అవునా?
Okay sir sir
నీకు పింట్రెస్ట్ లో నుంచి క్లిక్ చేస్తే అడిగిపోతే బ్యాక్ లింక్ వచ్చినట్టే కదా. Second thing, customer click చేస్తున్నట్టే traffic కూడా వస్తుంది.
sir sir
It's another advantage, ఓకేనా? So when you come back tomorrow you have to do ten submissions. Ten వద్దులే, ఎక్కువైపోతుంది, ఫైవ్ చేయండి చాలు, చాలా కష్టపడ్డారు. ఫైవ్ సబ్మిషన్ చేయండి, ఫైవ్ ఇమేజ్ క్రియేట్ చేసుకొని ఫైవ్ డిఫరెంట్ బ్లాగ్స్ కో ఏదైనా వెబ్సైట్స్ కో చేయండి. This is one thing. Next video submission అండి. వీడియో సబ్మిషన్ అంటే ఏంటంటే యూట్యూబ్ లో మన వీడియో అప్లోడ్ చేయడం. That's very simple. YouTube లో వీడియో అప్లోడ్ చేయడం అంతే. ఒక వీడియో చూద్దాం ఇప్పుడు. ఇదే ఒక వీడియో ఉంటుంది, like results but there is no sale till now. Okay, I will show you this. So first of all దీనికి వీడియో తయారు చేసుకోవాలండి. ఆ వీడియో మీరు సెల్ఫీ కెమెరాతో చేసుకోండి, లేదంటే క్యాన్వాతో చేసుకోండి. మీకు వీడియో చేయడానికి వచ్చా అండి? లేదంటే మీ స్మార్ట్ ఫోన్లో ఉంటాయి కదా Apps, దాంతో చేసుకోండి.
okay sir.
మీ క్యాన్వాలో వీడియో ఆప్షన్ చాలా ఈజీగా ఉంటుంది. క్యాన్వాలోకి వెళ్ళి కూడా వీడియో తయారు చేయండి, ఏదో ఒకటి చేయండి. ప్రాసెస్ చెప్తాను నేను. సెల్ఫీ కెమెరాతో ఏదైనా వీడియో చేయండి. సో ఇక్కడికి వెళ్ళి వీడియో అని కొట్టండి. వీడియో టెంప్లెట్ చాలా ఉంటాయి, చాలా it's very easy to make a video. ఏదైనా ఒక ప్రోడక్ట్ కానీ ఒక వెబ్సైట్ గురించి కానీ వీడియో చేయొచ్చు. ఎక్స్ప్లెయినర్ వీడియోస్ ఉంటాయి. ఇది క్లిక్ చేసి ఎడిట్ చేసి చేయండి, వస్తుంది మీకు. నా ప్రకారం అయితే నేను సెల్ఫీ కెమెరాతో చేసిన వీడియోస్ ఉన్నాయి, లేదంటే స్క్రీన్ రికార్డింగ్తో చేసిన వీడియోస్ ఉన్నాయి. వాటిని ఈరోజు నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను చూడండి. సో నా ఛానల్ ఉంది. ఈ ఛానల్ ఎలా క్రియేట్ చేయాలన్నా మీకు సపరేట్ టాపిక్ ఉంది. ఓకే, బై డిఫాల్ట్ గా మీరు జీమెయిల్ తో లాగిన్ అయిపోండి. మీ జీమెయిల్ ఉంటుంది కదా, యూట్యూబ్ డాట్ కామ్ కొట్టండి, ఆటోమేటిక్గా మీ ఛానల్ మీకు ఈ ఆప్షన్ వస్తుంది. ఇది క్లిక్ చేసి అప్లోడ్ వీడియో అని పెట్టండి, అంతే. మీ అయితే ఏదైతే వీడియో ఉందో మీ డెస్క్టాప్ లో ఆ వీడియోని అప్లోడ్ చేయండి. నా దగ్గర ఉన్న వీడియో ఇది, ఇది నేను అప్లోడ్ చేస్తాను. ఇక్కడ రాయాలి మళ్ళీ ఏడవైనా title description important. Google display campaign basic tutorial for beginners twenty twenty three. Display campaign నేను ఇక్కడ google ads లో బేసిక్ డిస్ప్లే క్యాంపెయిన్ ఎట్లా చేయాలని ఒక ఆర్టికల్ రాస్తాను అనమాట. అది ఇక్కడ పెట్టేస్తున్నా. హండ్రెడ్ క్యారెక్టర్స్ రాసుకోవచ్చు, బట్ ఫస్ట్ సిక్స్టీ క్యారెక్టర్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరైతే ఏమైతే సర్చ్ చేస్తారో అలాంటి టాపికే పెట్టాలి. ఇప్పుడు నా digital marketing అయితే best digital marketing course in Hyderabad అని పెడతాను. అట్లా ఏదైతే సర్చ్ చేస్తారో అదే పెట్టండి. డిస్క్రిప్షన్ ఫైవ్ థౌసండ్ క్యారెక్టర్ రాసుకోవచ్చు, కానీ ఫస్ట్ త్రీ లైన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ ఫస్ట్ త్రీ లైన్స్ ఏం రాస్తా అంటే find my course it or call me on number మర్చిపోయాను. ఇది పెడదాం. తర్వాత ఇక్కడ యూట్యూబ్ డిస్క్రిప్షన్ చూసారుగా, చాలా మంది ఏమేమి రాస్తారు, వాళ్ళ వాట్సాప్ లింక్ కానీ వాళ్ళ ఫేస్బుక్ సోషల్ మీడియా లింక్స్ కానీ దీని గురించి మాట్లాడడం కానీ చేస్తారు. అది మన తర్వాత నేర్పిస్తా, యాజ్ ఆఫ్ now ఇంతే. తర్వాత థంబ్నెయిల్స్ ఇవన్నీ తర్వాత విషయం అండి, will be doing later. మీకు యూట్యూబ్ సపరేట్ క్లాస్ ఉంది. వీడియో సబ్మిషన్లో మాత్రం వీడియో అప్లోడ్ చేసి టైటిల్ డిస్క్రిప్షన్ మాత్రం కంపల్సరీ పెట్టండి. జస్ట్ నెక్స్ట్ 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 అనుకుంటే పోండి, ఏం కొట్టకండి. పబ్లిక్ లో పబ్లిష్ చేయండి, అయిపోతుంది. ఈ వీడియో పబ్లిష్ అయిపోతుంది. చాలా పబ్లిష్ అయిపోయిందండి. చూడండి, కస్టమర్ ఈ వీడియో చూస్తుండు, టైటిల్ ఉంది, డిస్క్రిప్షన్ చూడండి ఏముంది, నేను వెబ్సైట్ లింక్ ఉంది కదా, ఇది క్లిక్ చేస్తే ఏమవుతుంది, ఎక్కడ పోతుండు, వెబ్సైట్ పోతుండు కదా, ట్రాఫిక్ వస్తుంది కదా, ఓకేనా. బ్యాక్ లింక్ వచ్చినట్టేనా ఇప్పుడు?
వచ్చింది సార్.
కాకపోతే యూట్యూబ్ నుంచి దీన్ని బ్యాక్ లింక్ అనరు, ఇది ట్రాఫిక్ మాత్రమే, బ్యాక్ లింక్ కింద కన్సిడర్ కాదు. ఎందుకన్నది ఫ్యూచర్లో నేర్పిస్తాం మీకు. బట్ యూట్యూబ్ చాలా మంది చూస్తారు కాబట్టి ఈ వీడియోలో click the link in the description అని కొట్టి ఒక లక్ష మందిని వీడియో చూసిరనుకో, లక్ష మంది వెయ్యి మంది క్లిక్ చేసిన ఎంత ట్రాఫిక్ అండి, ఎంత బిజినెస్ అవుతుందండి. సో ఇది ఆఫ్ పేజ్. ఈ ఇమేజ్ సబ్మిషన్ ద్వారా, వీడియో సబ్మిషన్ ద్వారా చాలా ట్రాఫిక్ అనేది మన వెబ్సైట్కి తీసుకురావచ్చు. సో రేపు వచ్చినప్పుడు ఒక త్రీ వీడియోస్ చేయండి, నేను మళ్ళీ చెక్ చేసి చెప్తాను ఎలా చేస్తున్నాను. ఇమేజ్ సబ్మిషన్లో ఇమేజ్ సబ్మిట్ చేస్తాము, వీడియో సబ్మిషన్ వీడియో. డాక్యుమెంట్ సబ్మిషన్లో ఏం లేదండి, ఒక పీపీటీ తయారు చేసి అప్లోడ్ చేయాలి. దీనికి సంబంధించిన వెబ్సైట్ వచ్చేసి slide share dot net.
సేమ్ ఇమేజ్ వీడియో చేసిన కదా, ఇక్కడ ఏం లేదు, ఒక పీపీటీ తయారు చేసుకుని అప్లోడ్ చేయండి. నేను చేస్తా ఇప్పుడు. లాగిన్ అడుగుతుంది మళ్ళీ, కంటిన్యూ విత్ లింక్డ్ఇన్. అమ్మ పాస్వర్డ్ లేదురా బాబు. Continue with Facebook, light తీసుకో, డైరెక్ట్ అప్లోడ్ అని కొడతా. సో మన ఫైల్ అప్లోడ్ కొట్టేసాలి. మన దగ్గర ఏదైతే ఫైల్ ఉందో ఆ ఫైల్ అప్లోడ్ కొట్టేసాలి. పీపీటీ కావచ్చు. ఓకే అయిపోయింది. So select documents to upload. నా దగ్గర కొన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయండి. ఇక్కడ ఏంటంటే మా కోర్స్ కరికులం ఉంది, అది అప్లోడ్ చేద్దాం. సిక్స్ మంత్స్ బ్రౌజర్ పెడుతున్నాను. ఇక్కడ కూడా టైటిల్ పెట్టాలి, డిస్క్రిప్షన్ పెట్టాలి. టైటిల్ ఏం పెడతాం మళ్ళీ? Digital marketing course in Hyderabad, top and best digital marketing course in Hyderabad. Tags పెడతాం, కీవర్డ్స్ ఎన్ని కొట్టేసి పబ్లిష్ కొడతాం. నేను చేస్తలేను, బట్ మీరు చేయండి. మీకు స్లైడ్ షేర్లో మీ డాక్యుమెంట్ అనేది పబ్లిష్ అయిపోతుంది. ఇక్కడ కూడా కస్టమర్ ఎప్పుడైనా సర్చ్ చేస్తున్నప్పుడు మీ స్లైడ్ కనిపించింది అనుకో, ఇవన్నీ స్లైడ్స్ చూడండి. ఇక నేను ఇప్పుడు సర్చ్ చేస్తున్నా, seo tutorial అని సర్చ్ చేస్తున్నా. ఎస్ఈఓ గురించి ఎవరు చేసినా వాళ్ళ ట్యూటోరియల్ వస్తున్నాయి కదా. ఈ ప్రతి సైట్ లో వాళ్ళ బ్రాండ్ నేమ్ పెట్టుకుంటారు కదా, మీకు బ్రాండింగ్ అవుతుంది మీ కంపెనీ గురించి. తర్వాత మీ ఈ స్లైడ్స్ లో మీకు కావాల్సిన మీ ఫోన్ నెంబర్ కానీ మీ వెబ్సైట్ యూఆర్ఎల్ కానీ మెన్షన్ చేసిన అనుకో, అది చూసి డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్తారు. ఆ విధంగా కూడా ట్రాఫిక్ అవుతుంది. ప్రతి విషయంలో కూడా మన కంపెనీ ఎట్లా ప్రమోట్ చేసుకోవాలని ఆలోచన చేయడమే off page optimization. Either backlink చేయడం కానీ, ట్రాఫిక్ చేయడం కానీ, బ్రాండింగ్ చేయడం కానీ, ఇవి కూడా త్రీ చేయండి. చాలా టైం టేకింగ్, ఈ మూడు టైం టేకింగ్ ప్రాసెస్ మీకు చాలా ఇంపార్టెంట్. దీని రియల్ యూజ్ అన్నది మళ్ళీ రేపు క్లాస్లో చెప్తాం. ప్రస్తుతం అయితే ప్రాసెస్ చేసుకొని రాండి, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా నేర్చుకుందాం. ఇంకా ఫైవ్ సిక్స్ టెక్నిక్స్ ఉన్నాయి, మెయిన్ టెక్నిక్స్. అవి అయిపోతే ఆఫ్ పేజ్ అయిపోతుంది. So when you come back మన process of off page techniques, we learn image submission, video submission, document submission. Pinterest లో ఒక ఫైవ్ సబ్మిట్ చేయండి పిన్స్, యూట్యూబ్ లో బోర్డ్ చేయండి, స్లైడ్ షేర్ లో త్రీ చేయండి. ఓకే, ఈ వీడియో నేను అప్లోడ్ చేస్తా యూట్యూబ్ లో, అది చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. ఓకేనా గైస్?
Okay sir.